Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. కాకినాడ అన్నవరంలో సత్యదేవుని సన్నిధి చంద్రగ్రహణం సందర్భంగా అన్నవరం సత్యదేవుని ఆలయం మూసివేత. రేపు తెల్లవారు ఆలయ సంప్రోక్షణ అనంతరం ఉదయం ఏడు గంటల నుండి యథావిధిగా ప్రారంభం కానున్న వ్రతాలు స్వామివారి సర్వదర్శనానికి జరుగుతాయని ఆలయ పురోహితులు తెలిపారు.
ఓకే, తీసుకోండి. అమ్మ తలుపు వేసేసాడు వాడు.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆలయం నందు స్వామివారి సమక్షంలో ది ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది యాభై నిమిషములకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నందున మధ్యాహ్నం ఒంటి గంట నిమిషములకు స్వామివారి ఆలయ దర్శనములు నిలుపుదల చేయడమైనది. మరలా ఎనిమిదో తారీఖు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం యథావిధిగా స్వామివారి కార్యక్రమాలు పూర్తయిన తదుపరి భక్తులకు ఏడు గంటలకు ఉదయం ఏడు గంటలకు భక్తులకు సర్వదర్శనములు ఏర్పాటు చేయడం అనేది.